Hi guys, welcome back to another video. So ఈ వీడియోలో ఏం చేస్తున్నా అంటే మనకి ఇప్పుడు రేపు డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ఎయిత్, అంటే రేపు Black Friday. So Black Friday అంటే బేసికలీ నార్త్ అమెరికాలో మనకి చాలా వాటిగా ఎక్కువ సేల్స్ జరుగుతాయి అనమాట. సో నేను చిన్నప్పటి నుంచి నాకు ఒక చిన్న డ్రీమ్ ఉండేది అనమాట, ఒక మంచి కెమెరా కొనుక్కొని ఒక మంచిగా ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్పేసి. అంటే బేసికల్లీ మన సోషల్ మీడియాలో ఎక్కడ పోస్ట్ చేయడానికి కాదు, కానీ నాకు ఫోటోగ్రఫీ మీద, వీడియోగ్రఫీ మీద, travel మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉండిద్ది. సో అందుకని చెప్పేసి నేను కెమెరా కొందాం అనుకుంటున్నాను. అలాగే నాకాడ ఒక వన్ ఇయర్ నుంచి కెమెరా అయితే ఉంది. సో ఇది వచ్చేసి Nikon D seven thousand. So ఈ కెమెరా రిలీజ్ అయ్యి కనీసం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఈ కెమెరా ఫస్ట్ రిలీజ్ అయింది టూ థౌజండ్ టెన్లో, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా. సో ఇదంతా బేసికల్లీ ఏమైపోయిందంటే దాన్ని పడిపోయింది, I mean దాని వాల్యూ వాల్యూ పడిపోయింది. అలాగే ఇది అవుట్డేటెడ్ కెమెరా అయిపోయింది. సో ఈ కెమెరాతో నేను ఓన్లీ పిక్చర్స్ తీసేవాడిని, కానీ ఇప్పుడు నాకు వీడియో రికార్డింగ్ చేయాలంటే ఈ దీంతో కష్టమైపోయింది. ఎందుకంటే దీనిలో మ్యాక్స్ రికార్డ్ అయ్యేది టెన్ ఎయిటీపీ. సో నాకు ఫోర్ కేలో కావాలి కాబట్టి ఒక కెమెరా అప్గ్రేడ్ చేశాను. సో ఈ కెమెరా ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో మనకి ఇందాకే ఒక డెలివరీ వచ్చింది ఫెడెక్స్ నుంచి. సో బేసికల్లీ నేను ఎక్కడ ఆర్డర్ చేశాను, ఎలా ఆర్డర్ చేశాను మాట్లాడతాను. సో ఇదైతే మనకు వచ్చిన ఆర్డర్. నేనైతే ఈ ఆర్డర్ని చాలా చూసి చూసి ఆర్డర్ చేశాను. సో బేసికలీ నేను కొనాలంటే ఒక వన్ టూ డేస్ చూసుకుంటాను, కానీ ఫర్ the first time ఒక కెమెరా కోసం నేను ఒక వన్ మంత్ పేషెన్స్గా వెయిట్ చేసి కొన్నాను. సో ఇది ఎక్కడ కొన్నాను, ఎలా కొన్నానంటే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి కెమెరాస్ కొనేవాడికి మూడు ఆప్షన్స్ ఉంటాయి. సో మా సిటీలో అన్ఫార్చునేట్లీ ఈ కెమెరా కోసం చాలా రీసెర్చ్ చేశాను, కానీ ఎక్కడ దొరకలేదు. సో నాకు ఉన్న ఆప్షన్స్ ఏదంటే ఆన్లైన్లో ఫస్ట్ ఆప్షన్ బెస్ట్ బై ఉంది, సెకండ్ ఆప్షన్ హెన్రీస్ ఉంది, థర్డ్ ఆప్షన్ విస్టెక్ అని ఉండిద్ది. సో ఈ మూడు కెమెరా కంపెనీస్ అనమాట. సో నేను బ్లాక్ ఫ్రైడే రోజు ఏం చేశానంటే బేసికల్లీ బ్లాక్ ఫ్రైడేలో మనకి మంచి ఆఫర్స్ వస్తాయని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. So finally one week before Black Friday మనకి చాలా ఆఫర్స్ పెట్టారు. అంటే చాలా అంటే బేసికల్లీ థౌజండ్ డాలర్స్ ఉన్న కెమెరా మనకి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి రాదు. మహా అయితే వాళ్ళు ఫ్రీ ఐటమ్స్ ఇస్తారు. నేను ఈ ఫ్రీ ఐటమ్స్ వస్తున్నాయి కాబట్టి దీన్ని ఆర్డర్ చేశాను. సో దీని ప్రైస్ విషయానికి వస్తే మనం కెమెరా ఓపెన్ చేస్తూ ఫస్ట్ దీని ప్రైస్ గురించి మాట్లాడి దాని తర్వాత స్పెక్స్ లోపలికి వెళ్దాం. సో ఫస్ట్ అయితే మనకు ఒక అట్టపెట్టలో ఇచ్చారు. సో ఇది మొత్తం ఫెడెక్స్ అనే ఒక కంపెనీ వాళ్ళు ఈ ఎక్కువ చేస్తుంటారు అనమాట. అంటే ఏంది ఇలా డెలివరీస్ అవన్నీ. సో ప్యాకేజింగ్ చాలా నీట్గా ఇచ్చారు. సో మనకి ఫస్ట్ ఒక సపోర్ట్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఇలా వెహికల్స్లో మూవ్ అయినా ఇలా డ్యామేజ్ అవ్వకుండా ఇలా ఇది ఒకటి ఇది ఒకటి ఇస్తారు. సో దాని తర్వాత మనకి ఫస్ట్ మనకి బిల్ ఇచ్చారు బెస్ట్ బై నుంచి. జస్ట్ ఒక రిటర్న్ పాలసీ కానీ అవి ఇచ్చారు. ఇది కొంచెం దీని గురించి మాట్లాడదాం మనం. సో ఫస్ట్ మనకి ఎంత ప్రైస్కి వచ్చింది అని చెప్పేసి ఒక బిల్లింగ్ వచ్చింది. సో నా పేరుతో మొత్తం బిల్లింగ్ నీట్గా డిజైన్. సో నేను కొన్న ప్రోడక్ట్ ఏంటంటే Sony Alpha sixty seven hundred with Sony lens of eighteen to one thirty five mm lens, అలాగే B C Q Z A charger and F Z one thousand battery, F Z one hundred battery. So ఈ సోనీ ఆథరైజ్డ్ అనమాట. సో మనకి మొత్తం అన్ని డిస్కౌంట్స్ పోను ఈ కెమెరా ప్రైస్ వచ్చేసి Two thousand two hundred ninety eight dollars పడింది. దాంతోపాటు thirteen percent tax two ninety eight. So bill total వచ్చేసి two thousand five ninety six, అంటే రౌండ్ ఫిగర్ మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇప్పుడు మనం బ్యాటరీ అలాగే ఇచ్చారు కదా, సో అవి కలుపుకుంటే ఇంకో త్రీ హండ్రెడ్ డాలర్స్ ఎక్కువ. సో దీని ఒరిజినల్ ప్రైస్ అయితే త్రీ థౌజండ్ డాలర్స్, మనం ఫోర్ హండ్రెడ్ డాలర్స్ సేవ్ చేసాం ఇటు ఇది కొనడం వల్ల. సో లోపల ఏమేమి వచ్చినాయో మనం చిన్నగా వెళ్దాం. సో ఫస్ట్ అన్ని ఫస్ట్ అన్ని ఐటమ్స్ బయటికి తీద్దాం. అన్ని ఐటమ్స్ బయటికి తీసిన తర్వాత మనం చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇది Sony battery. So Sony original battery. So మనం ఈ ఒరిజినల్ బ్యాటరీని ఫస్ట్ ఇక్కడ పెడతాం, తర్వాత అన్ని ఓపెన్ చేద్దాం ఒకటి. సో ఇది N P F Z one hundred battery. So ఇది సినిమాలైన బ్యాటరీ అనమాట. అంటే ఎఫ్ఎక్స్ థర్టీ లాంటి ఇంకా ప్రాపర్ మూవీస్లో వస్తాయి చూసావా, సో అలాంటి మూవీస్లో ఇలాంటివి వాడతారు. సో మనం ఇది కూడా పెడదాం. సో ఈ బాక్స్లో లాస్ట్ వచ్చింది మన కెమెరా. సో మన కెమెరా ప్లస్ లెన్స్ దీని లోపలే ఉండిద్ది. సో మీరు చూడొచ్చు మనకి కెమెరా ఎలా ఉండిద్ది అనేది ఇక్కడ ఉంది. సో మీకు క్లియర్గా కనిపిస్తుండొచ్చు Sony camera plus lens. So మామూలుగా అయితే ఎలా ఉండిద్ది అంటే, సో ఇంకా లోపల ఏం లేదు, మొత్తం ఎంటీగా ఉంది. మనం అయితే డబ్బాని పక్కన పెడదాం. సో ఇప్పుడు మనకి మన బాక్స్లో ఈ త్రీ వచ్చినాయి అనమాట. సో ఈ త్రీలో మనకు కావాల్సింది ఏంటంటే, సో బేసికల్లీ కెమెరా అంటే ఇది ఇది అంతా ఒక సెట్ కాదు. బేసికల్లీ ఇప్పుడు మనం కొనాలంటే బేసికల్లీ ఇది కెమెరా ప్లస్ లెన్స్ అటాచ్ ఉండిద్ది అనమాట. సో ఇప్పుడు నేను లెన్స్ ఓపెన్ చేస్తాను. సో ఇప్పుడు నేను కెమెరా పర్చేస్ చేయాలంటే బేసికల్లీ ఈ లెన్స్ని సపరేట్గా కొనాలి. అలా ఈ కెమెరాని సబ్ బాడీ, దీన్ని కెమెరా బాడీ అంటారు. ఈ కెమెరా బాడీని సపరేట్గా కొనాలి, ఈ లెన్స్ని సపరేట్గా కొనాలన్నమాట. సో ఈ camera body lens price basically నాకు తెలిసినంత వరకు camera body for example two thousand ఉంటే లెన్స్ మాత్రం నీకు టూ థౌజండ్ కాడి నుంచి five thousand ten thousand depending upon నువ్వు ఏ తీస్తావు. అంటే ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ తీస్తారు చూసావా, ఇంత పొడుగు లెన్స్ ఉంటాయి. సో ఆ లెన్స్ కూడా ఈ బాడీ పెట్టి మనం ఫొటోస్ తీయచ్చు అనమాట. సో మనకి మనం ఎలాంటి వాటి కోసం యూజ్ చేస్తున్నది ఇంపార్టెంట్. సో నా మోస్ట్ ప్రా నేను దేనికి యూజ్ చేస్తాను అంటే మోస్ట్ ప్రాబబ్లీ ఇలా ట్రావెలింగ్ కానీ అలాంటి వాటికి కాబట్టి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఇంట్లో వాడడానికి షార్ట్ లెన్స్ కావాలని చెప్పేసి నేను తీసుకున్నాను. నాకు వైడ్ యాంగిల్ లెన్స్ అవసరం లేదు. సో మనమైతే దీన్ని ప్రజెంట్ పక్కన పెడదాం. సో దీనికి దీని దీని లోపల డస్ట్ అయిపోయినా పెద్ద ప్రాబ్లం, ఎందుకంటే ఈ కెమెరా నేను పెద్ద యూజ్ చేయను, జస్ట్ ఫొటోస్ కోసమే. సో కెమెరాని పక్కన పెట్టి సో మన మెయిన్ కెమెరాని అన్బాక్స్ చేద్దాం. సో దీనైతే సై దీన్నైతే సైడ్ పెట్టేద్దాం. సో దాంతోపాటు ఈ క్లాత్స్ ఈ పేపర్స్ కూడా మనకు అవసరం లేదు కదా, ఇవి కూడా పక్కన పెట్టేద్దాం. సో ఫస్ట్ మన మెయిన్ వచ్చేసి మన కెమెరా. సో మనకు మంచి బాక్స్లో పెట్టించారు కెమెరాని మాత్రం, ఎందుకంటే వీళ్ళు ఐకానిక్ అనమాట. వీళ్ళకి ఈ black colour orange colour theme Sony వాళ్ళకి ఐకానిక్. సో కెమెరాస్లో సోనీని మించిన కెమెరా లేదు. అంటే దీనికి చాలా కాంపిటీషన్ ఉంటుంది, నైకాన్ అని కెనాన్ అని చెప్పేసి. కానీ ఐఫోన్లో వాడే కెమెరాస్ కూడా మన సోనీ కెమెరాస్ వాడతారు. సో మన పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, నీకు డ్యూరేషన్ కూడా I mean stability కానీ డ్యూరేషన్ కానీ చాలా బాగుంటుంది. నువ్వు ఇంకా సినిమా లైనప్లోకి వెళ్ళే కొంది నీకు మంచి మంచి కెమెరాస్ ఉంటాయి. సో ఇది ఇది one of the kind of budget camera అని చెప్పుకోవచ్చు. వన్స్ మీరు టెన్ థౌసండ్ డాలర్స్ అలాంటి పెట్టుకుంటే ఫైవ్ థౌసండ్ డాలర్స్ నీకు ఒక డీసెంట్ కెమెరా ప్లస్ లెన్స్ వస్తాయి అనమాట. సో ఫస్ట్ మనకి వారంటీ ఇచ్చారు స్టార్టింగ్లో. సో వారంటీతో పాటు ఫస్ట్ మనం కెమెరా బాడీని తీద్దాం.
సో మనకి కెమెరా బాడీ ఇలా ఉందన్నమాట. సో మనం ప్యాకేజింగ్ మాత్రం చాలా నీట్గా ఇచ్చారు. సో మనం చూడొచ్చు, ఇది కెమెరా బాడీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది. సో నేనైతే ఈ ఈ six seven hundred first time hold చేస్తున్నాను. సో మా ఫ్రెండ్ దగ్గర సిక్స్ ఫోర్ హండ్రెడ్ ఉంది కదా, చాలా బాగా నచ్చింది అనమాట. సో ఈ ఫోన్ ఈ కెమెరాలో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ఆ స్పెషాలిటీస్ ఏందని మనం ఫ్యూచర్ వీడియోస్లో మాట్లాడుకుందాం, ఎందుకంటే ఒకటే వీడియోలో అన్నీ చెప్పలేము కదా. సో ఈ ఈ కెమెరాకి మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే బేసికల్లీ మనం ఎప్పుడన్నా ఇలా వీడియోస్ తీస్తున్నా, ఫొటోస్ తీస్తున్నా నార్మల్గా ఇలా చూస్తాం కదా. సో ఈ మనం ఇప్పుడు దీన్ని వీడియో తీసుకుంటే ఏముందంటే దీన్ని ఫ్లిప్ చేయొచ్చు అనమాట. సో మనం ఏం వీడియో రికార్డ్ చేస్తున్నాం అని చెప్పేసి మనకు కనిపించింది. సో నాకు మోస్ట్లీ వీడియో ప్లస్ ఫోటోగ్రఫీ ఎప్పుడైనా travel చేసినప్పుడు నాకు వెళ్ళడానికి చాలా బాగుండిద్ది. ఇంకా దీని లోపల బటన్స్ గురించి వీటి గురించి చాలా మనం మాట్లాడుకోవచ్చు, కానీ మన నెక్స్ట్ వీడియోస్ ఎప్పుడు మాట్లాడదాం. ప్రజెంట్ అయితే ఓన్లీ అన్బాక్సింగ్ గురించి ఉండిద్ది. So first camera. So ఈ బాక్స్లో ఇంకా మనకి ఏమి ఇచ్చారంటే ఈ కెమెరాకి హోల్డ్ చేసే థ్రెడ్ ఇచ్చారు. అన్లెస్ మీరు ఎప్పుడైనా లాంగ్ డిస్టెన్స్ travel చేస్తుంటే నీ మెల్ల వేసుకోవడానికి అది నీట్గా ఉండిద్ది. దాని తర్వాత main important thing lens. So ఈ కెమెరాతో పాటు మనకి కిట్ లెన్స్ వచ్చింది. సో మనమైతే ఈ బాక్స్లో ఇంకొక బ్యాటరీ ఉంది, బ్యాటరీ కూడా పక్కన పెట్టేద్దాం. సో డబ్బాని తీసేద్దాం. సో మనకైతే మనకి ఈ మిగతా మొత్తం బాక్స్ అంతా ఎంటీ ఉంది. సో మనం లెన్సెస్ గురించి మాట్లాడదాం. సో ఇది camera eighteen to one thirty five millimeters lens అనమాట. సో ఈ లెన్స్ ఇది మోస్ట్లీ ఇది Sony lens. So Sony cameras plus Sony lens బాగుంటుంది, కానీ సోనీ వేరే లెన్సెస్తో కూడా చాలా బాగుంటుంది. టైమూర్ అనే ఒక కంపెనీ ఉంది, ఇంకొక ఫోర్ ఫైవ్ కంపెనీస్ ఉంటాయి, ఆ కంపెనీ లెన్సెస్ కూడా బాగుంటాయి. ప్రజెంట్ నాకు లెన్స్ ఎందుకు కావాలంటే నేను జస్ట్ travel వీడియోస్కి, travel ఫొటోస్కి, ఎప్పుడైనా ఫోటో ఫోటోగ్రఫీ ఇలాంటి వాటి కోసం ఈ లెన్స్. సో ఒకవేళ ఫ్యూచర్లో నాకు కానీ ఏమన్నా చాలా ఇంట్రెస్ట్ వచ్చేసి నేను కానీ ఒకవేళ వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్ అవ్వాలనుకుంటే ఇదే కెమెరా బాడీ వాడతాను. అప్పుడు నేను లెన్స్ అప్గ్రేడ్ చేసుకుంటే ఈ లెన్స్ ఉంచుకొని ఇంకొంచెం మంచి లెన్స్, అంటే ఇప్పుడు మీరు మూవీస్ చూడొచ్చు కదా, కనీసం ఇంత లాంగ్ లెన్స్ ఉంటాయి. సో అలాంటి లెన్స్ ఈ కెమెరాకి పెట్టేసి మనం ఫొటోస్ వేయచ్చు అనమాట. సో దీని లోపల ఫొటోస్ ఎలా వస్తాయి, ఫుటేజ్ ఎలా ఉండిద్ది అని చెప్పేసి మనం ఫ్యూచర్ వీడియోస్లో మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే దీని దీని ఈ ఫొటోస్ నేను ఒకటైతే గ్యారంటీ ఇవ్వాలి, కానీ దీని లోపల నుంచి వచ్చే ఫొటోస్ మొత్తం సినిమాటిక్ లెవెల్ ఫొటోస్ ఉంటాయి, అలాగే సినిమాటిక్ లెవెల్ వీడియోస్ ఉంటాయి, అయితే నేను గ్యారంటీ ఇవ్వగలం. మనం నెక్స్ట్ బ్యాటరీ. సో ఇప్పుడు battery unbox, battery charger basically. So మనం అయితే ఫోన్స్ దీన్ని పక్కన పెడదాం. సో దీని లోపల ఒక చిన్న బ్యాటరీ ఉంటుంది. సో ఈ బ్యాటరీ చాలా ఫేమస్ బ్యాటరీ అనమాట. అంటే ఇప్పుడు మూవీస్ తీస్తారు చూసావా, మూవీస్ సోనీ లైనప్ కెమెరాస్తోనే మూవీస్ చాలా వరకు తీస్తారు. సో అలాంటి లైనప్స్లో వాడే బ్యాటరీ అనమాట ఇది చాలా powerful battery. Sony one of the best upgrade చేసింది బ్యాటరీ విషయంలో. సో ఇంకా ఈ బ్యాటరీ ఛార్జింగ్ చేసుకోవడానికి ఒక ఛార్జింగ్ సాకెట్ ఇచ్చారు, అలాగే ఇంకో స్పేర్ బ్యాటరీ. సో ఈ రెండు మనకి ఫ్రీగా ఇచ్చారనమాట. అంటే బేసికలీ ఇప్పుడు నేను సొంత మనీతో పర్చేస్ చేయాలంటే ఈ కనీసం ఒక ట్వంటీ థౌసండ్ రూపీస్ ఉండే Indian money, otherwise three forty dollars ఉంటే మనకి ఫ్రీగా ఇచ్చారు. సో ఈ వీడియోలో మనం కెమెరా అన్బాక్సింగ్ చూసాం, అలాగే ఇంకా మనం కెమెరా ఎలా వర్క్ చేసిద్దని ఫ్యూచర్ వీడియోస్లో మనం వీడియోస్తో పాటు ఎలా వర్క్ చేసిద్దని నేను వాడుతూ వాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. That's about the video guys. దాంతోపాటు మనం రీసెంట్గా ఇది కూడా చూసుకున్నాం, ఇది యాపిల్ ఎయిర్పాడ్ మ్యాక్స్ అనమాట. సో ఇది నాకు ఇది వాడగా వాడగా ఫస్ట్లో బాగానే ఉంది కానీ కొంచెం వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది. చూడాలి కొన్ని రోజులు యూస్ చేసి దాని తర్వాత ఒకళ్ళు రిటర్న్ ఇచ్చే పని అయితే రిటర్న్ ఇచ్చేస్తాము. That's about the video guys. See guys in the next video.